ఏంటి అన్నీ నాకు గుర్తున్నాయి. ఈ రోజున నీ తండ్రి వయసుతో సమానమైనటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని పట్టుకొని ముడ్డు కింద డెబ్బై ఏళ్ళు వచ్చినాయి రా అంటున్నావే. మీ బాస్ వేమూరు రాధాకృష్ణ ముడ్డు కిందకి అరవై ఏళ్ళు రాలేదా? మీ వేమూరు రాధాకృష్ణకి అరవై ఏళ్ళ వయసు దాటలేదా? బుద్ధుండే పెడుతున్నాడా తంబనైల్స్? అదే ఛానల్లో కూర్చొని తల్లి చెల్లి కన్నా అవినాష్ ముఖ్యం అనే తంబనైలు అన్నం తింటున్నారా మీరు? ఏమైనా గడ్డి తింటున్నారా? భారతీరెడ్డి గారి గురించి పెట్టారే, మర్డర్ వెనక భారతీరెడ్డి, ఈ తంబనైలు కూడా మీరు పెట్టిందేనే. భారతీరెడ్డి గారికి సంబంధం లేని ప్రతి విషయాన్ని తీసుకొచ్చి తంబనైల్లో పెట్టేసి మీరు ఏది వైసీపీ అనంత బా బాబు వెనక వైఎస్ భారతి, ఈ తమ్మనైలు కూడా మీదే. కొంచెమైనా సరే సిగ్గు శరం ఉండాలి మీకు. ఎదుటి వాళ్ళని మాట అనేటప్పుడు ఎదుటివాడి వైపు ఒక ఏలు చూపిస్తే నాలుగేళ్లు నీ వైపే చూస్తాయి అనేది గుర్తుపెట్టుకో వెంకటకృష్ణ. నీవు విలువల గురించి మాట్లాడుతున్నావు, ముడ్డు కింద వచ్చిన వయసు గురించి మాట్లాడుతున్నావు. ఆ విలువల గురించి మాట్లాడేటటువంటి అర్హత ఒక జర్నలిస్టుగా నీకుందా? ఒక్కసారి ఆలోచించి ఆలోచన చేయి. నీ ఛానల్లో నీ ఛానల్లో నీ సమక్షంలో విష్ణువర్ధన్ రెడ్డి అనేటటువంటి భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిని అప్పటి అనధికార టీడీపీ ప్రతినిధి కొలికపూడి శ్రీనివాసరావు, ఇప్పటి ఎమ్మెల్యే, చెప్పుతో కొడితే ఏం చేశావు నువ్వు? అతన్ని శాశ్వతంగా బహిష్కరిస్తున్నాం, మా టీవీ డిబేట్లకు పిలవము అన్నావు. విలువలు కలిగినటువంటి ఛానల్ మాది అన్నావు. మూడు రోజులు తిరగకుండా అతన్ని పిలిచావు. ఈరోజు కూడా ఈ అమరావతి మీద అనుచిత వ్యాఖ్యల తర్వాత కూడా అతన్ని టీవీ డిబేట్లోకి తీసుకొచ్చి అతని చేత మాట్లాడిచ్చావు. ఏ మీ విలువలు ఇవేనా మీ విలువలు? కిరాక్ ఆర్పి కిరాక్ ఆర్పి చేత కూర్చోబెట్టి, ఆర్పీని కూర్చోబెట్టి ఏ సంస్థ నుంచి అయితే పైకొచ్చాడో ఆ మల్లెమాల గారిని, ఆ శ్యాంప్రసాద్ రెడ్డిని, ఆ రోజా గారిని ఇష్టం వచ్చినట్లు అడ్డు అదుపు లేకుండా మాటలు మాట్లాడుతూ ఉంటే ఎంకరేజ్ చేసి నువ్వు కాదా వెంకటకృష్ణ? కిరాక్ ఆర్పి అనేటటువంటి వాడి గురించి నీకు తెలియదా? కిరాక్ ఆర్పి ఎంత పనికిమాలిన వాడో నీకు తెలియదా?
ఒక సినిమా నిర్మాత దగ్గర నెల్లూరు నుంచి ఒక నిర్మాతని మభ్యపెట్టి మాయ చేసి అతని దగ్గర నీ చేత సినిమా చేపిస్తానని చెప్పి ఇరవై లక్షల రూపాయల డబ్బు తీసుకొని పెద్ద ఫ్రాడ్ చేసి అతను ఆ డబ్బుల కోసం మరి మీ సినిమా వాళ్ళ యూనియన్ కూడా లేఖలు పెట్టుకొని తిప్పలు పడినటువంటి సంగతి నీకు తెలియదా? కిరాక్ ఆర్పీ ఎంత సన్నాసి వెదవో నీకు తెలియదా? కిరాక్ ఆర్పీ ఎవరిదో ఇంటీరియర్ డిజైనర్ ఇంటిని తన ఇల్లు అని చెప్పుకొని కేవలం సోషల్ మీడియాలో వ్యూస్ కోసం ఇది నా బెడ్రూము, ఇది మమ్మ మా నాన్నల బెడ్రూము, అది బొంగు, ఇది భోషాణం అని చెప్పి ఎవరో ఇంటీరియర్ డిజైనర్కి చెందినటువంటి ఇంటిని తన ఇంటిలాగా చూపించలేదా? అంత తప్పుడోడిని కూర్చోబెట్టుకొని నువ్వు డిబేట్లు చేస్తూ నువ్వు జర్నలిజం విలువల గురించి మాట్లాడటం ఏంటి? నువ్వు విలువల గురించి మాట్లాడటం ఏంటి వెంకటకృష్ణ? అది కూడా పెద్ద చిన్న లేకుండా. కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎవరైనా సరే డిబేట్లో అనుచిత వ్యాఖ్యలు చేస్తే చంద్రబాబు నాయుడు గారి పేరెత్తినా, pawan kalyan గారి పేరెత్తినా, లోకేష్ గారి పేరెత్తినా ఎవరినైనా సరే గారు గారు అని సంబోధిస్తారు. ఆ డిబేట్లో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ లేదా కాలర్స్ కానీ గారు అనకపోతే గారు అని మర్యాదగా సంబోధించండి అని ఆయన చెప్తారు. అలాంటి ఆయనని బాధ్యుని చేస్తూ ఆ డిబేట్లో కూర్చున్నటువంటి పార్టిసిపెంట్ చేసినటువంటి వ్యాఖ్యలకు అతనిని బాధ్యుని చేస్తూ అతని భుజాన తుపాకీ పెట్టి భారతి గారిని ఇప్పుడే చూసా, అమరావతి మహిళలంట down down Sakshi T V, down down Jaganmohan Reddy. ఏం మీకు బుద్ధి లేదా? దానికి మళ్ళీ కవరేజ్ మహా టీవీ వాళ్ళు coverage. Down down Sakshi T V ఏంటి అంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారి తల తీసేయాలి అనేటటువంటి తమ్మునైలు పెట్టి డిబేట్ చేయించారు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రాణాలతోనే ఉంచకూడదన్న విధంగా తమ్మునైలు పెట్టి డిబేట్ చేయించారు. ఇక మిమ్మల్ని మీ ఏబిఎన్, మీ ఛానల్, మీ చాదస్తం మీది, మీ ఇష్టం మీది అనుకున్నారు. ప్రజలేమి పట్టించుకోలేదే. ప్రజలెవరు రోడ్ల మీదకి వచ్చేసి down down A B N, down down Venkatakrishna, down down Vemuri అని చెప్పేసి ఎవరు అరవలేదే. ఇక్కడ మీరు తెలుగు మహిళల పేరుతోటి వాళ్ళ మహిళలను తీసుకొచ్చి down down Sakshi, down down Jaganmohan Reddy అని అరిపిస్తారా?
ఏ మీ అమరావతిని, మీ అమరావతి కాదు అది, మీరు చేసుకున్నారు మీ అమరావతిలాగా దాన్ని. ప్రజల రాజధానిగా ఏ రోజైనా సరే మీరు దాన్ని చూపించారా? మీ నోటితోటి మీట మీరనలేదా? జగన్ చంద్రబాబు నాయుడు గారు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టే అక్కడ కమ్మవారందరూ భూములు ఇచ్చారనే మాట మీరు అనలేదా? మీరంటేనేమో వేదం, ఎవరైనా అదే మాటలంటేనేమో బూతు. ఇది ఎక్కడ జర్నలిజం బూతు వెంకటకృష్ణ? ఒక్కసారైనా సరే పద్ధతి మార్చుకో. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలంటే నేరుగా ఆయన్ని ఎదుర్కోండి. ప్రజలలో బలం లేక, ప్రజలకు ఏమి సమాధానం చెప్పుకోవాలో చేతగాక, ఎగ్గొట్టిన అమ్మఒడికి సమాధానం లేక, ఎగ్గొట్టినటువంటి రైతు భరోసాకి సమాధానం లేక, ఎగ్గొట్టినటువంటి ఆడపిల్ల నిధికి సమాధానం లేక, ఎగ్గొట్టినటువంటి యాభై ఏళ్ల యాభై ఏళ్ల బీసీలకు యాభై ఏళ్లకే పింఛన్లు అనే దానికి సమాధానం లేక, నిరుద్యోగ భృతికి సమాధానం లేక, ఉద్యోగాలు ఇస్తానన్న దానికి సమాధానం లేక, ఈ రకమైనటువంటి టాపిక్ డైవర్షన్ టాపిక్ మాట్లాడితే ప్రజలు చేదరించుకుంటారు, చీకొడతారు తప్ప మీరు జగన్మోహన్ రెడ్డి గారినో లేకపోతే సాక్షి ఛానల్లో మీరు ఏమీ చేయలేరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు. మీరు వికృతానందంతో ఏదో సాక్షి ఛానల్లో యేసు ప్రభు నోట్లో సిగరెట్ అనే దాన్ని ఒక దాన్ని సృష్టించి దాన్ని ఏదో పబ్లిష్ చేసిందని చెప్పేసి పెట్టేసి కాళ్ళ కింద సాక్షి పేపర్ని తొక్కేస్తూ మీరు విజువల్స్ చేసి మీరు పైశాచిక ఆనందం పొందారేమో కానీ ఆ సాక్షి ఛానల్కి ఏం కాలేదు కదా. సాక్షిలో ఉద్యోగాలు చేస్తున్నారు, సాక్షి ఛానల్ రన్ అవుతూనే ఉంది కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా సాక్షి ఛానల్ రాకుండా మీ సిటీ కేబుల్ వరకు ఆర్డర్స్ పారేసి కేవలం డిజిటల్ ఛానల్స్లో మాత్రమే వచ్చే విధంగా చేస్తే ఎంతమంది చూసుంటారు ఆ మీరు అన్న కామెంట్స్ని? మీరు తెగ బాధపడిపోతున్నటువంటి ఆ కామెంట్స్ని వెయ్యి రెండు వేల మంది కూడా చూశారంటే చాలా ఎక్కువ కింద లెక్క. కానీ మీ యొక్క ప్రచారం, అక్కడ ఉన్నటువంటి మీలాంటి జర్నలిస్టులంతా చేస్తున్నటువంటి ప్రచారం వల్ల